దేవునికిని నరులకును మధ్యవర్తులు లేరు. ఒకే ఒక మధ్యవర్తి ఉన్నాడు, ఒకే ఒక మీడియేటర్ ఉన్నాడు. ఇంతకు ఎవరా మీడియేటర్, ఎవరా మధ్యవర్తి అంటే ఆయనే క్రీస్తు యేసు అనే నరుడు. కనుక ఆ దేవుడి యొద్దకు నువ్వు వెళ్ళాలి, ఆ దేవుడి యొద్దకు నువ్వు చేరాలి అని అంటే నువ్వు రావాల్సింది ముందుగా క్రీస్తు యొద్దకు. అందుకే మనం క్రీస్తుని గురించి మనం ప్రకటిస్తూ ఉంటాం, అందుకే మనం యేసు కోసం మనం మాట్లాడుతూ ఉంటాం. ఏమని సువార్తకు వెళ్ళినా, సెమినార్లు పెట్టినా, సభలు పెట్టినా, ఎవరితో మనం మాట్లాడినా యేసు గురించి ఎందుకు మనం మాట్లాడుతున్నాము? మొట్టమొదటగా ఏ వ్యక్తి అయినా ఎక్కడికి రావాలంటే క్రీస్తు యొద్దకు రావాలి. ఎందుకంటే ఆయన మీడియేటర్ కనుక. ఈయన దగ్గరకు వస్తే ఈయన తీసుకెళ్లిపోతాడు అక్కడికి. అందుకే యేసుక్రీస్తుల వారు కూడా ఆయన బోధ చేసినటువంటి కాలంలో కూడా మహానుభావుడు ఆయన అన్న మాట కూడా ఇదే మాట కదండి. ఇదిగో నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అన్నాడు. నేనే మార్గము అన్నాడా? నేను కూడా మార్గము అన్నాడా? నేనే జీవము అన్నాడా? నేను కూడా జీవం అన్నాడా? తేడా గమనించండి. నేను కూడా మార్గము అనంటే యేసుతో పాటు ఇంకా మరొకరు ఎవరో ఉన్నారన్నమాట, మీడియేటర్ అని అనుకోవచ్చు. కానీ నేనే అని యేసు ప్రభు చెప్పడాన్ని బట్టి యేసు తప్ప మరొక మీడియేటర్, మరొక మధ్యవర్తి లేడు. కనుక ప్రపంచంలో ఎక్కడ పుట్టిన వారైనా, అనగా ఏ ప్రాంతంలో పుట్టిన వారైనా, ఏ భాష కలిగిన వారైనా పరలోకం వెళ్ళాలి, ఆ తండ్రి యొద్దకు వెళ్ళాలి. ఖచ్చితంగా యేసును నమ్మాలి, యేసును అంగీకరించాలి.